ఆన్‌లైన్‌లో చాలా యాప్స్ ఉన్నాయి లోన్స్ గురించి. చాలామంది కూడా యాప్స్‌ను ఇన్‌స్టాల్ చేసి లాగిన్ అయ్యి చాలామంది లోన్ తీసుకుంటున్నారు. కానీ లోన్ తీసుకునే ముందు ఇంట్రెస్ట్ ఎంత పడుతుందనేది కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఆన్‌లైన్‌లో ఉన్న లోన్స్ యాపు 10,000కి 20% తీసుకుంటారు. అంటే 10,000కి రూ. 2,000 కట్ చేసుకుంటారు. మళ్ళా రూ. 2,000 కాగా అదనపు చార్జెస్ కూడా వేస్తారు. నీ అకౌంట్‌లోకి 75 7,800 అట్లా నీ అకౌంట్‌లో పడతాయి. కనుక ఒక నిమిషం ఆలోచించు. తొందరపడి యాప్‌లలో మనీ తీసుకోకండి. ఒకవేళ యాప్‌లలో మీరు మనీ తీసుకొని కట్టకపోతే మీ కాంటాక్ట్స్, మీ ఫోటోస్ అన్నీ ఆల్రెడీ వాళ్ళ వాళ్ళ స్వాధీనంలో ఉంటాయి. మీరన్నిటికీ హలో హలో అని కొడతారుగా, పర్మిషన్ ఇచ్చేస్తారు కదా! మీ ఫోన్‌లో వీడియోలు, మీ ఫోన్‌లో ఫోటోలు అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. అవన్నీ సెక్స్ ఫోటోలు చేస్తున్న ఫోటోలల్లా ఆ మధ్యలో నిన్ను పెడతారు. నీ కాంటాక్ట్స్ ఎంతమంది అయితున్నారో వాళ్ళందరికీ వాట్సాప్‌లో పంపించేస్తారు. నీ కాంటాక్ట్స్‌లో ఎంతమంది అయితున్నారో వాళ్ళందరికీ ఫోన్ చేసి నీ గురించి బ్యాడ్‌గా మాట్లాడతారు. వాళ్ళని టార్చర్ చేస్తారు. నీ కాంటాక్ట్స్‌లో ఉన్న వాళ్ళందరూ మళ్ళీ నీకు ఫోన్ చేస్తారు. ఇలాగ జరుగుతుంది. ఇలాగే ఒక వ్యక్తి కూడా చనిపోయాడు అవమానంతో. కనుక జాగ్రత్త. ఆషామాషీ కాదు ఆన్‌లైన్‌లో లోన్ తీసుకోవడం అంటే. తీసుకునేటప్పుడు ఏమనిపించదు కానీ కట్టేటప్పుడు చాలా ఇబ్బంది జరుగుతుంది. కనుక జాగ్రత్త, ఒక నిమిషం ఆలోచించు. బయట 5% అన్నా, 7% అన్నా బతిలాడి తెచ్చుకునేది బెటర్. వాళ్ళైతే మనల్ని వాళ్ళని ఎట్లైనా మేనేజ్ చేసి మనం ఆపగలుగుతాం. కానీ ఆన్‌లైన్‌లో అట్లా కాదు.